Early morning five o'clock D O office దగ్గరికి వెళ్ళాను.
ఓకే.
ప్రొవిజనల్ లిస్ట్ వచ్చింది అనగానే మా వెళ్ళి చూసుకుంటే లిస్ట్లో నా పేరుంది, పేరు ఉండింది అంతే.
హ్మ్. హ్మ్.
అబ్బా నా పేరు ఉంది అని చాలా ఆనందం వేసింది. వెంటనే the first person was my dad, my father.
హ్మ్.
ఈ జీవితమే నీ త్యాగం నాన్నా ఓ నాన్నా, తీర్చలేనిది నీ రుణం.
రోజు బడికి పోతున్నప్పుడు ఎలా అనిపించింది ఆర్డర్ కాపీ తీసుకొని పోతున్నప్పుడు?
Sir order copy తీసుకుని వెళ్తున్నప్పుడు
అయితే టెట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి సార్ అప్పుడు?
sir I got one naught six in TET sir.
టెట్కి ఏమైనా కోచింగ్ తీసుకున్నారా sir అప్పుడు?
No sir, I did not take any.
okay. Sir, డిఎస్సిలో ఎన్ని మార్కులు వచ్చినాయి?
Sir డిఎస్సిలో I got.
నేను ఒకటి అనుకున్నా, మనసుతో పెట్టిన ఏ పనైనా చేసినా సరే సక్సెస్ మేడం అది.
నమస్తే మిత్రులారా, ఈరోజు మనము రెండు వేల పన్నెండులో స్కూల్ అసిస్టెంట్ జాబ్ సాధించడం అనేటువంటి జరిగింది. నేను కూడా రెండు వేల పన్నెండే సార్. నమస్తే సార్.
నమస్తే
ఓకే. అయితే మెయిన్గా ఇంగ్లీష్ అంటే సార్ దాదాపుగా లిటరేచర్ ఉంటుంది దాదాపుగా.
yes
అయితే చాలామంది బ్యాక్గ్రౌండ్ ఏంటంటే తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు దాదాపుగా మనకందరూ. ఇంకా చాలామంది రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే ఇంగ్లీష్ పైన పట్టు సాధించాలంటే మెయిన్గా లిటరేచర్ పైన అసలుకి చదివేటువంటి పుస్తకాలు అనేటువంటి చాలా ఇంపార్టెంట్.
yes
అంటే ఆ ప్రామాణిక పుస్తకాలే మన జీవితాన్ని నిలబెడతాయి. సార్, మీరు ఏమన్నా అంటే రెండు వేల పన్నెండులో ఏమైనా కోచింగ్ తీసుకున్నారా?
no sir, I did not take any coaching.
తీసుకోలేదు. Okay. అయితే టెట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి సార్ అప్పుడు?
Sir I got one naught six in TET sir.
టెట్కి ఏమైనా కోచింగ్ తీసుకున్నారా sir అప్పుడు?
No sir, I did not take any coaching.
okay. చాలామందికి ఏముంటుంది సార్ అంటే, అంటే నేను కోచింగ్ వెళ్ళలేదు, నాకు జాబ్ వస్తుందో రాదో అంటే, అంటే రూరల్ బ్యాక్గ్రౌండ్ నుండి చదవలేని పరిస్థితి ఉంటుంది సార్.
Yes sir.
వాళ్ళ పరిస్థితి ఏంటంటే, అంటే మాకు జాబే రాదేమో ఇంకా కోచింగ్ పోకుంటే అనేటువంటి ఉద్దేశం ఉంటుంది. కాబట్టి నిజంగా చెప్పాలంటే అన్న వన్ నాట్ సిక్స్ మార్క్స్ అనేటువంటిది not a joke టెట్లో తేవడం. అదే రకంగా డిఎస్సి కూడా ఎలాంటి కోచింగ్ లేదు. జనరల్గా మీరు అంటే చదివేటువంటి విధానాన్ని బట్టి రోజుకి ఎన్ని గంటలు చదివేవాళ్ళు?
రోజుకి ఇన్ని గంటలు చదివితేనే మనకు జాబ్ వస్తుంది కదా, ఎంత పర్ఫెక్ట్గా చదివామనేది ఇంపార్టెంట్, ఎంత కరెక్ట్గా ఎంత హార్డ్ వర్క్ చేసామనేది ఇంపార్టెంట్ సార్.
యా, కరెక్ట్.
నేను మార్నింగ్ ఒక టూ అవర్స్, నైట్ ఈవినింగ్ వచ్చాక ఒక త్రీ అవర్స్, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఏం చదవాలి, ఎలా చదవాలి అనే దాని మీద ఫోకస్ చేసేసి మనకి ఏం ఇంపార్టెంట్ అనేటువంటిది వాటి వాటి మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసి అట్లా ప్రిపేర్ అయ్యాను.
అంటే ఎన్ని గంటలు చదవమన్న దానికంటే ఆ చదివినటువంటి గంటలు పర్ఫెక్ట్గా చదవాలి.
పర్ఫెక్ట్గా చదవాలి, ఎంత పర్ఫెక్ట్ చదవాలని ఇంపార్టెంట్.
ఓకే ఓకే. అంటే జనరల్గా ఎన్ని గంటలకు లేచేవాళ్ళు డైలీ కామన్గా ఎర్లీ morning?
నేను daily Daily quarter to ఫైవ్కి లేచేవాడిని. క్వార్టర్ టు ఫైవ్కి లేచేసి పడుకోవడం నైట్ టెన్కి అట్లా పడుకునేవాడిని.
పడుకోవడం ఎన్ని గంటలకు? సార్, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అన్నారు కదా, అంటే ఏ బుక్ ఏమన్నా అంటే దానికి ఏమన్నా మెటీరియల్ కానీ ఏమన్నా బుక్ కానీ?
అవును, సపరేట్గా బుక్స్ అంటూ నేనేం తీసుకోలేదు వీటికి ప్రాక్టీస్ కోసము. అప్పట్లో వెంకన్న బాబు అనేటువంటి కోచింగ్ సెంటర్ వాళ్ళది మెటీరియల్ తెచ్చుకున్నాను.
వెంకన్న సార్దా?
Venkanna sir
Okay okay.
వాళ్ళది ప్రిపేర్ అయ్యాను.
ఓకే. ఓకే. అంటే ఆ కోచింగ్ మెటీరియల్ కొద్దిగా తీసుకొని ప్రాక్టీస్.
మెటీరియల్ జస్ట్ హ్మ్. ఎందుకంటే నాకు అప్పట్లో కోచింగ్‌కి వెళ్ళేంత ఇది లేదు.
ఆర్థిక పరిస్థితి లేదు.
ఆర్థిక పరిస్థితి లేదు.
హ్మ్.
ఆహ్, I had to work.
Okay. తప్పకుండా వర్క్ చేయాల్సి వచ్చింది.
తప్పకుండా వర్క్ చేయాల్సొచ్చింది.
హ్మ్.
కామన్‌గా ఏమనుకుంటారంటే అందరూ గూడా మనం జాబ్ తెచ్చుకోవాలంటే అన్నీ వదిలిపెట్టి కోచింగ్‌కెళ్ళాలి.
హ్మ్.
ఆహ్, కోచింగ్‌కెళ్తేనే వస్తుంది అని అనుకుంటుంటారు.
హ్మ్.
కానీ అట్లా కాకుండగా మన మీద మనకు నమ్మకం పెట్టేసి, మనం కరెక్ట్‌గా ప్రిపేర్ అయితే మన పని మనం చేసుకుంటూ కూడా ఎగ్జామ్ ప్రిపేర్ కావచ్చు.
హ్మ్. యెస్. హ్మ్.
మంచి ఫలితాలు రావచ్చు.
అంటే మీరు పార్ట్ టైమ్ చేసుకుంటేనే ఉద్యోగం కొట్టిర్రు.
యెస్.
ఓహ్! చాలా గ్రేట్ అసలకి.
నేను దేనికి కూడా కోచింగ్‌కి వెళ్ళలేదు.
అంటే ఓహ్! గుడ్.
అస్సలు వెళ్ళలేదు.
అంటే మీరు ఒక టీచర్‌గా అంటే ప్రైవేట్ స్కూల్‌లో టీచర్‌గా పనిచేస్తూ ఆహ్, దాంతో పాటుగానే డీఎస్సీకి ప్రిపేర్ అయ్యారు.
యెస్. యెస్.
స్పెషల్‌గా దానికోసం వెళ్ళడము, చేయడం అనేటువంటిది ఏం లేదు.
దానికోసం చే చేయడం అనేది చేయడం.
అంటే మీకు హెల్ప్ ఏమై ఉండొచ్చంటే మీ టీచింగ్ ఎక్స్‌పీరియన్సే మీకు చాలా హెల్ప్ కావడం అనేటువంటిది జరిగింది.
నాకు చాలా హెల్ప్ అయింది. నాకు చాలా హెల్ప్ అయింది.
ఓకే.
టీచింగ్ ఎక్స్‌పీరియన్స్ ఏదైతే నేను టీచ్ చేస్తా ఉన్నానో ఆహ్, అదే నాకు బాగా హెల్ప్ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
దాంతో పాటు ఈ టెక్స్ట్ బుక్సే, అకాడమిక్ బుక్సే నాకు చాలా బాగా ఆహ్, అక్కరకొచ్చాయన్నమాట.
హ్మ్. ఓకే.
చాలా బాగా.
సార్ అంటే మీ కామన్‌గా అందరూ ఏమంటుంటారంటే, అంటే సక్సెస్ సాధించాలంటే దాదాపు హార్డ్ వర్క్ చేయాలని చెప్తుంటారు. కానీ తన పైన దాని నమ్మకం అనేటువంటిది పోతుంది అప్పుడప్పుడు. అలాంటి సమయంలో మీకు గూడా అంటే ప్రిపేర్ అయితున్నప్పుడు జాబ్ కొడతానో లేదో అనేటువంటిది మన ఫోబియా అనేటువంటిది ఉంటది ఒక రకమైనటువంటి. అప్పుడు ఎ ఎప్పుడైనా ఫోబియా వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళు జనరల్‌గా?
అంటే ఆ ఫోబియా వచ్చినప్పుడు ఒకటే అనుకునేవాడిని నేను. ఏంటంటే ఆహ్, కష్టపడడం వరకు మన వంతు.
యెస్. హ్మ్.
ఆహ్, I believe in a shloka from Bhagavad Gita.
Okay.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూ మాతే సంగస్థో కర్మణి.
ఓకే. హ్మ్.
అంటే మ కష్టపడడం వరకు మన వంతు. దాని యొక్క ఫలితం గురించి ఆలోచించడానికి మనం అర్హులం కాదు.
హ్మ్.
ఆ ఫలితం ఎలాగైనా రాని. అది రావాలంటే ఎలాగైనా రావాలంటే ఫస్ట్ ముందు కష్టపడాలి.
అంటే మనం ఎంతవరకు కష్టపడదలుచుకుంటే అంత హార్డ్ వర్క్ అనేటువంటిది చేయాల్సిందే.
అంత చేయాలి.
తర్వాత ఆటోమేటిక్‌గా రిజల్ట్ అనేటువంటిది వస్తుందన్నట్టు. ఓకే. Good sir. అంటే జనరల్‌గా చాలామంది అంటుంటారు కదా! అంటే ఇంగ్లీష్ అంటేనే అరే! మనకేడ వస్తదిలే అనుకుంటారు చాలామంది. కానీ జాబ్ వచ్చిన రోజు అసలు జాబ్ వచ్చింది అని తెలిసినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉండే ఆ రోజు?
I was speechless. I was really speechless because I was very much delighted.
Okay. Okay.
ఎంత ఆనందం అనిపించిందంటే my parent my parents felt very happy.
హ్మ్. Okay.
My brother, everyone in my family, they felt very happy.
అంటే ఆహ్, చాలామంది సార్ అంటే వీళ్ళకు జాబ్ లేదు. అంటే వీళ్ళేం చేస్తారులే అని మనకు దూరం పెట్టిన బంధువులు కూడా ఉండుంటారు మనకు.
ఖచ్చితంగా.
వాళ్ళందరూ కూడా ఆ టైంలో వచ్చి అబ్బా! నేను అనుకున్నా నువ్వు సాధిస్తావని. అంటే వాళ్ళప్పుడు మనకు కొద్దిగా అవమానించిన వాళ్ళు కూడా అభినందించడం అనేటువంటిది ఇంగా ఒక రకమైన ఫీలింగ్ అనేటువంటిది అనిపించింది.
ఫీలింగ్ అనేటుంటుంది. ఈ అవమానాలు, మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు అవన్నీ కూడా ఒక రకమైనటువంటి మోటివేషన్ మనకు.
ఓకే. హ్మ్.
We have to take them as motivation.
Okay.
అప్పుడే మనం సాధిస్తాం.
సాధిస్ ఇంగా అంటే పోస్ట్పోన్ అయింది ఎగ్జామ్. దాదాపు మేలో ఉండే ఒకసారి పోస్ట్పోన్ అయింది ఎగ్జామ్ దాదాపు ఆగస్ట్లో పోస్ట్పోన్ అయింది.
యెస్. యెస్. ఆగస్ట్, ఆగస్ట్‌లో వచ్చింది. అవును.
అప్పుడు వన్ వీక్ అంటే వన్ వీక్ బిఫోరే పోస్ట్పోన్ కావడం అనేటువంటి జరిగింది. అంటే కామన్గా వన్ వీక్లో ఎగ్జామ్ జరుగుతుంది అని అనుకునే లోపే పోస్ట్పోన్ అని రావడం ఉంది. అప్పుడు మీ యొక్క ఫీలింగ్ ఎలా ఉండే ఎగ్జామ్ పైన?
ఫీలింగ్ అంటే ఏం లేదు. ఇంకా మెరుగ్గా ప్రిపేర్ అవ్వచ్చులే.
కదా?
ఏముంది?
ఉమ్. అంటే అట్లా పాజిటివ్ కోణంతో ఉండాలి.
ఎంత చదివేసాము. అంతే పాజిటివ్ తోటే ఉండాలి.
ఉమ్.
అర్రే! ఎగ్జామ్ పోస్ట్‌పోన్ అయింది కదా! ఇంతవరకు చదివి అంటే మన మీద మనకు నమ్మకం లేకపోవడం అనేటువంటిది అవుతుంది. అట్లా కాకుండగా సరే పర్లేదు.
ఉమ్.
ముందుకొచ్చారు కదా! ఇంకా మనం ప్రిపేర్ అవుతాం. ఏం పర్లేదు అన్నటువంటి సానుకూల దృక్పథంతోనే మనం ముందుకు వెళ్ళాలి.
అదే చాలామంది పోస్ట్పోన్ అయింది అనుకోండి సార్, చాలామంది స్కిప్ అయిపోతుంటారు కామన్గా.
నిరాశ నిస్పృహలకు లోనవుతా ఉంటారు.
ఆ. ఉమ్.
హ్మ్. ఆహ్, ఇంతవరకు చదివిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అంటే అది వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేకపోవడమే.
అదే.
మన మీద మనకు నమ్మకం ఉంటే ఎగ్జామ్ ఎప్పుడైనా ఉండని, మనం ఖచ్చితంగా మంచిగా రాయగలం. అండ్ ఎగ్జామ్ రాసే రోజు కూడా ఆ two and half work two and half hours కూడా కరెక్ట్‌గా మనం ఏం చదివామో కరెక్ట్‌గా గుర్తు తెచ్చుకోగలిగితే మనం ఎగ్జామ్ చాలా మంచిగా రాయడానికి అవకాశం ఉంటుంది.
um. అయితే చివరిగా ఒక క్వశ్చన్ సార్.
Sir.
అయితే కామన్గా మనకు సక్సెస్ వచ్చిన తర్వాత First అంటే మీ ఫీలింగ్ అనేటువంటిది ఎలా ఉండే?
Sir.
అంటే మీ ఫ్రెండ్స్ తోటి కానీ మీ పేరెంట్స్ తోటి కానీ ఆ Moment అనేటువంటిది అంటే ఇన్ని రోజులు హార్డ్ వర్క్ చేశాం కదా, సడన్గా నీకు జాబ్ వచ్చింది, నీ లిస్ట్లో నీ పేరు ఉంది అని తెలిసినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది అనేటువంటిది ఒక్కసారి.
Sir, sir. Sir. Yeah! Feeling అంటే ఏంటంటే early morning five o'clock D O office దగ్గరికెళ్ళాను.
Okay.
Provisional list వచ్చింది అనగానే మా వెళ్ళి చూసుకుంటే ఆహ్, లిస్ట్‌లో నా పేరుంది.
ఉమ్. ఉమ్.
పేరుండింది అంతే.
ఉమ్.
అబ్బా! నా పేరుంది అని చాలా ఆనందం వేసింది. వెంటనే ఆహ్, the first person was my dad, my father.
um. Okay.
వెంటనే మా నా ఎందుకంటే మా అమ్మ, నాన్న కూడా ఎదురు చూస్తా ఉన్నారు.
ఉమ్.
మా అబ్బాయి ఏదో కష్టపడుతున్నాడు కదా!
జాబ్ వస్తుందేమో.
వస్తుందో లేదో అని.
ఉమ్.
సో, మార్నింగ్ ఐదు వెళ్ళి చూసుకోగానే ఉంది. వెంటనే మా నాన్నకు ఫోను చేసి, నాన్న జాబ్ వచ్చింది అని చెప్పాను.
ఉమ్.
They felt very happy sir.
um. Okay.
They felt very very happy and
అసలుకి ఆ ఆనందము మనము ఏ రోజు కూడా పొందలేమేమో.
అదే ప ప పొందలేము. పంచుకోలేనటువంటి అనుభూతి అది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఎవరితో కూడా ఆహ్, it is ఆహ్, ఏమంటారు స్పీచ్‌లెస్ ఇగ.
స్పీచ్లెస్ అన్నారు కదా. ఓకే.
అంత అద్భుతంగా అనిపించింది.
ఉమ్.
మా అమ్మ, నాన్న కూడా చాలా హ్యాపీగా, మా అన్నయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇగ అంతా కూడా చాలా.
ఫస్ట్ రోజు బడికి పోతున్నప్పుడు ఎలా అనిపించింది? ఆర్డర్ కాపీ తీసుకొని పోతున్నప్పుడు?
సార్ ఆర్డర్ కాపీ తీసుకొని వెళ్తున్నప్పుడు యాక్చువల్‌గా ఏమైంది అంటే, ఆ రోజు ఆర్డర్ కాపీ తీసుకున్న రోజు నేనొచ్చి జాయిన్ కాలేకపోయాను.
ఉమ్.
ఎందుకంటే మహబూబ్‌నగర్‌లో ఉన్న ఆహ్, ఆహ్, ఇక్కడ నేను తీసుకున్నది దాదాపు ఒక నూట యాభై కిలోమీటర్స్ దూరంలో ఉంది.
ఓ, ఆర్డర్ కాపీ ఇచ్చారు, ఈవినింగ్ టైంలో ఇచ్చారు. ఉమ్.
ఆహ్, the next day ఏమైందంటే ఆ రోజు రాష్ట్ర బంద్ ఉండింది.
ఆహా, ఓకే. ఆ.
ఫాలోయింగ్ డే వాస్ ఆహ్, అది ఆ!
ఆ, రాస్ రాస్తా రోకో I think.
ఆ! తర్వాత సండే ఉండింది.
ఉమ్.
సో, థర్టీ ఫస్ట్ రోజు వచ్చాను.
ఉమ్.
మార్నింగ్ వచ్చి అది ఏదో కొత్త లోకంలోకి వస్తున్నట్టు, ఒక కొత్త సంవత్సరంలోకి వస్తున్నట్టుగా thirty first December thirty first రోజు వచ్చి జాయిన్ అవ్వడం.
ఉమ్. కొత్త సంవత్సరము. <laughs> ఆ.
కొత్తగా అప్పటికే ఆ స్కూల్‌లో తెలుసున్నారు ఇంతమంది మన స్కూల్‌కి వస్తున్నారంటని ఆ జీహెచ్ఎం గారు తెలుసుకొని హ్మ్.
ఉమ్.
వచ్చి ఆహ్, they felt very happy because ఎందుకంటే ఆ స్కూల్‌లో అప్పటిదాకా ఇంగ్లీష్ టీచర్స్ లేక చాలా రోజులైంది.
Okay.
Not only English teachers but also maths teachers, science teachers science teachers ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, మ్యాథ్స్ లేరు, ఇంగ్లీష్ లేరు, ఆహ్, తెలుగు లేరు.
హుహు. ఓకే.
సో, వాళ్ళంతా కూడా చాలా సంతోషించారు. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు కూడా చాలా మంచిగా సపోర్టివ్‌గా ఉన్నారు. అంత స్టాఫ్ అంతా కూడా. సో, అట్లా జర్నీ స్టార్ట్ అయింది. Now it's been ఆహ్, eleven years that I have been working in the same school sir.
Eleven years. Okay. హ్మ్.
And I am very much ఆహ్, fortunate.
అయితే ఇప్పుడు, ఇప్పుడు ప్రిపేర్ అయితున్నటువంటి చాలామంది ఉన్నారు గదా!
Sir.
వాళ్ళకు మీరిచ్చేటువంటి బెస్ట్ సజెషన్ అంటే ఒక కాంపిటీటివ్ వరల్డ్‌లో ఎళ్ళాలనుకుంటే అసలు ఒక మన పైన మనకు ఆత్మవిశ్వాసము, నమ్మకం ఉండాలి. కానీ అప్పుడప్పుడు కోల్పోతున్నాం. ఫస్ట్ వాళ్ళకు ఉండాల్సింది ఏంది? ఉద్యోగం సాధించాలంటే మెయిన్‌గా ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్‌లో ఎలా ఉంటే సాధించగలం?
ఎలా ఉంటే సాధించగలమంటే ఫస్ట్ మీరన్నట్టుగా వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండాలి.
యెస్.
మనం చేస్తున్నటువంటి మనం పడుతున్నటువంటి కష్టానికి ఫలితం గురించి ఆలోచించవద్దు.
హ్మ్.
మన పని ఏంటి? కష్టపడడం వరకు. అది బాగా కష్టపడుతున్నామా లేదా? మనకొచ్చేటువంటి చిన్న చిన్న ఇబ్బందుల్ని సాకుగా చూపి మనం వాటిని పక్కన పెట్టేస్తే ఆహ్, దానికి తొలి కారణం అంటే మనం సక్సెస్ కావడానికి తొలి కారణం మనమే అవుతాం.
హ్మ్. అంటే సక్సెస్ కాకపోవడానికి మొదటి కారణం మనమే.
సో, కాబట్టి మనమే అవుతాం.
హ్మ్.
సక్సెస్ కావడానికైనా కారణం, సక్సెస్ కాకపోవడానికి కూడా కారణం మనమే అవుతాం.
అవును.
ఇంకెవరూ కారు.
అవు.
మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనల్ని ఎన్నో రకాలుగా పరీక్ష పెడతా ఉంటాయి.
ఓకే.
వాటన్నిటిని దాటుకొని మనం ముందుకు వెళ్తూనే ఉండాలి అంతే. Keep going అంతే.
okay. సార్ డీఎస్సీలో ఎన్ని మార్కులొచ్చినాయి?
సార్ డీఎస్సీలో I got eighty.
Eighty? ఆ!
I got fifty four point six three sir.
Okay.
ఆహ్, టెట్‌లో నాకు One not six అంటే thirteen point one four.
One nought six. Okay. Okay.
So, అట్లా sixty eight point six three నాకు టోటల్‌గా మార్క్స్.
ఓకే.
ఆహ్, ట్వంటీ ఎయిత్ ర్యాంక్.
ఓహో! Twenty eight.
ఇరవై ఎనిమిదవ Rank.
Okay.
Open కేటగిరీలో వచ్చింది.
హుహుహు.
ఆహ్, అది సార్.
ఓకే. సార్ మొత్తానికైతే సాధించాలంటే మనకు తపన ఉంటే సరిపోదు.
యెస్.
దానికి సంబంధించినటువంటి పోరాటం, ఆరాటం ఉంటే సరిపోదు.
పోరాటం ఉండాలి.
ఉండాలి. అయితేనే ఏదైనా సాధించగలం.
యెస్. చాలామంది ఆరాట పడుతుంటారు.
అవు.
పోరాటం చేయరు. ఆరాటంతో పాటు పోరాటం గూడా ఉండాలి. అప్పుడే మనం ఏదైనా సాధించగలం.
పుస్తకాలతో పోరాటమే ఫలితాన్నిస్తుంది మనకు.
పుస్తకాలతో పోరాటం. Yes.
Okay.
Yes.
Thank you. So మిత్రులారా, చాలామంది అనుకుంటారు, ఏమని అనుకుంటారంటే, అంటే ఇప్పుడు మేము కోచింగ్ వెళ్ళలేము, ఆర్థిక పరిస్థితి బాగాలేదని. అసలుకి అన్న కోచింగ్ వెళ్ళ అంటే వెళ్ళడానికి పరిస్థితి బాగాలేకున్నా ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తూ, టెట్ కోచింగ్ లేదు, డిఎస్సి కోచింగ్ లేదు, అయినా లిటరేచర్ చదివి తప్పకుండా జాబ్ కొట్టాలనే సంకల్పం ఉంది కాబట్టి సాధించగలిగారు. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మీరు కూడా అలా ఉద్దేశం ఉంటే మాత్రం తప్పకుండా సాధించాలని తపన ఉంటే తప్పకుండా ముందుకు వెళ్ళి మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే. జై హింద్.